నమస్తే మహేంద్రెడ్డి చెప్పే నమస్తే అన్న సార్ నిన్న పని కాలేదంట బుక్ అయిందంట పని కాలేదంట వెళ్తా అనుకున్నా కానీ పని కాలేదంట రాలేదు ఇంకా బెంగళూరుకి వెళ్ళి రాలేదు రాలేదు వస్తా అనుకున్నా వస్తున్నాయి వస్తున్నా పని కాలేదంట బుక్ అయిందంట నైటే వస్తున్నా కానీ పని కాలేదంట ఫోన్ చేసినాను నువ్వు అయితే ఏం లేదన్నా ఇప్పుడు విశ్వశాంతి ఉంది కదన్నా అవును సార్ చెప్పిండు ఏం చెప్పిండ అంటే ఒక ఫైనల్ ఫిగర్ మాట్లాడబాల్ రెడ్డి ఫైనల్ ఫిగర్ మాట్లాడి చెప్పు చేసేద్దాము ఎంత వన్ అండ్ హాఫా ఒకటి ఒకటిన్నారు అన్న త్రీ త్రీ చెప్పిన నేను ఎంత మల్ల వాళ్ళ ఆ ఎంత ముప్పై లక్షలా త్రీ సిఆర్ అన్న నేను వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళ పేర్లు ఎందుకు అలా పేరు చెప్తే మీరు వాళ్ళకి మళ్ళీ మార్కెట్ లో రత్ అవుతుందని అనుకుంటున్నా అలాగే నేను గిరానికి చెప్తాను వాళ్ళ గిరిని చెప్పించిన వాళ్ళు వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తే నేను కలెక్టర్ కలువు అంటేనే పోయి కలుస్తున్నాను అంతే నేను వాళ్ళు ఫోన్ చేసిండ్రు ఫోన్ చేస్తే నేను కలెక్టర్ పోయి కలు కలెక్టర్ పోయి కలువును ఆయన కడర్ చెప్పిన ఆ కలెక్టర్ డీటెయిల్స్ తీసుకుంటాడు ఆయన నాతో మాట్లాడి అట్లా మీకేమో చెప్పి కలెక్టర్ కలిసిందని అనా నీకేమో చెప్పి కలెక్టర్ కలిసిందని నాతోని గిరిసార్ అన్నాడు మనం మనతో మాట్లాడుతుండు మళ్ళా ఆటో పోయి కంప్లైంట్ ఇస్తుండే మహేందర్ అన్న ఒకసారి మాట్లాడు బాలరెడ్డి కలుద్దాము ఒక ఫైనల్ ఫిగర్ చెప్పు దివ్యశాంతితో ఇద్దరిని కూర్చుండి మాట్లాడుకొని ఒక ఫైనల్ ఫిగర్ చెప్పమన్నాడు మహేందర్ మహేందర్ రెడ్డి అన్న దివేశాంతి ఇద్దరిని ఓసారి కూర్చొని మాట్లాడుకోమ్మను ఒక ఫైనల్ ఫిగర్ చెప్పాను చెప్తే నన్ను వచ్చి కలుస్తాను అదే గిరణకు మాట్లాడు నువ్వు కేఆర్ గారు రాదా రారా రాదా ఐదు నిమిషాలు రా మాట్లాడరా నేను నాకు ఒక ఫంక్షన్ నాకు వేరే ఫంక్షన్ ఉంది అది దాని కోదామని రెడీ అవుతున్నాను నేను నేను నువ్వు నువ్వు కాడికి రా తమ్మి కుటుంబ కేఆర్ గారు ఐదు